Hi, hello, welcome to TFC news channel. Naga Chaitanya Samantha విడాకులపై తెలంగాణ మంత్రి konda surekha చేసిన వ్యాఖ్యలపై తెలుగు చిత్రసీమ ప్రేక్షకలోకం నివ్వెరపోయింది. కేటీఆర్పై విమర్శలకు, తెలంగాణ రాజకీయాలకు సమంత, రకుల్ బలి కావాల్సిందేనా? అక్కినేని నాగచైతన్య సమంత విడాకుల వ్యవహారాన్ని మరోసారి తెరపైకి తీసుకువచ్చారు konda surekha. ఆవిడ చెప్పిన మాటల్ని ఆల్మోస్ట్ అందరూ వినే ఉంటారు. ఇంకోసారి వాటిని ఇక్కడ ప్రస్తావించాలని అనుకోవడం లేదు. కానీ గౌరవప్రదమైన పదవిలో ఉన్న konda surekha ఆ విషయాన్ని ఇప్పుడు బయట పెట్టడం వెనుక ఆంతర్యం ఏమిటి? ఫక్తు రాజకీయం తప్ప మరొకటి ఏముంది? konda surekha ప్రజల్లో ఉన్న మనిషి, పలుకుబడి ఉన్న మహిళ. అధికారంలోకి వచ్చిన తర్వాత కల్వకుంట్ల తారక రామారావును ఇరుకున పెట్టడానికి కాకపోతే ఇప్పుడు ఎందుకు ఆయనకు సమంతకు ముడిపెట్టి ఈ వ్యాఖ్యలు చేయడం? విడాకులు తీసుకున్నప్పుడు సురేఖ ఎక్కడున్నారు? అప్పుడు ఆమె అధికారంలో లేకపోవచ్చు. కానీ సాటి మహిళకు అండగా గళం వినిపించే అంత ధైర్యం లేదా? అధికారంలో ఉన్న వ్యక్తులను ప్రశ్నించే గుణం లేదా? లేదంటే ఆ సమయంలో ఎవరు ఎటుపోతే నాకెందుకు అని ఊరుకున్నారా? ఇప్పుడు తనపై ట్రోలింగ్ వచ్చేసరికి కేటీఆర్ మీద విమర్శలు చేశారు. లేదంటే ఆ విషయం వదిలి ఊరుకునేవారా? తనకు అవమానం జరిగితే తప్ప వేరొక మహిళకు జరిగిన అన్యాయం konda సురేఖకు గుర్తురాలేదా? konda surekha కేవలం కేటీఆర్ మీద ఆరోపణలు చేయలేదు. తెలుగు చిత్రసీమతో పాటు తమిళ, హిందీ చిత్ర పరిశ్రమలో ఎంతో గౌరవం, మన దేశ ప్రజలలో ఎంతో పలుకుబడి ఉన్న అక్కినేని కుటుంబం మీద ఆవిడ అభండాలు వేశారు. అక్కినేని ఫ్యామిలీకి ఉన్న ఆస్తిలో ఎన్ కన్వెన్షన్ విలువ చాలా అంటే చాలా చాలా తక్కువ. ఆ విలువ ఎంతన్నది పక్కన పెట్టండి. ఆస్తి కోసం విలువల్ని అక్కినేని ఫ్యామిలీ పణంగా పెడతారని చౌకబారు దిగజారిన మాటలు konda surekha వ్యాఖ్యల్లో ఉన్నాయి. అక్కినేని ఫ్యామిలీ పరువు ప్రతిష్టలను కించపరిచే విధంగా మాత్రమే కాదు, ఇండస్ట్రీలో హీరోయిన్లపై ఆ మాటకు వస్తే ఆడపిల్లల మీద ఆవిడ మనసులో ఎటువంటి గౌరవం లేదనే విషయం అర్థమవుతోంది. సమాజంలో మహిళలకు భద్రత కల్పించాల్సిన స్థానంలో ప్రభుత్వంలోని ఒక కీలక పదవిలో konda surekha ఉన్నారు. మహిళల మీద ఎవరైనా విమర్శలు చేస్తే, మహిళ గౌరవానికి భంగం వాటిల్లితే ఖండించాల్సిన బాధ్యత ఆమెపై ఉంది. ఒక మహిళగా సాటి మహిళకు అండగా నిలవాలని ప్రతి ఒక్కరూ ఆశించేది. అయితే ఓ రాష్ట్ర ప్రభుత్వంలో కీలక పదవిలో ఉన్న మహిళా మంత్రి ఇంకెంత బాధ్యతగా ఉండాలి? అటువంటివి ఏమీ లేకుండా అక్కినేని కుటుంబాన్ని, సమంతను చులకన చూసేలా konda surekha మాట్లాడడం ఎంతవరకు సబబు? ఎందుకు అంత దూరదృష్టితో ఆవిడ ఆలోచించలేకపోయారు? పోరుగడ్డ నుంచి ప్రభుత్వంలోని పదవి వరకు konda surekha, ఆమె భర్త కొండా మురళి ప్రజలకు తెలుసు. కానీ konda surekha చేసిన తాజా వ్యాఖ్యలు వారి కుటుంబ ప్రతిష్ట మీద మచ్చాన్ని చెప్పడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. మహిళగా ఆమె స్థాయిని దిగజార్చాయని చెప్పడంలోనూ సందేహం అవసరం లేదు. పదవి లేని సమయంలో సమంతకు konda surekha ఎందుకు అండగా నిలబడలేదు? ఆ సంగతి వదిలేద్దాం. అత్యాచార ఘటనలో బాధిత మహిళ పేరు బయటకు చెప్పకూడదని న్యాయస్థానాలు చెప్తాయి కదా, కోర్టుల వరకు ఎందుకు? సాటి మనిషిగా బాధితురాలి పేరు చెప్తే ఆమె భవిష్యత్తు ఎలా ఉంటుందోనని మనమే ఆలోచిస్తాం కదా. ఆ విచక్షణ konda సురేఖకు ఎందుకు లేకుండా పోయింది? ఒక్క క్షణం konda surekha వర్షన్ నిజమే అని అనుకుందాం. అప్పుడు ఆవిడ చెప్పిన మాటల ప్రకారం సమంత బాధితురాలే కదా.
సమంత పేరు చెప్పకూడదని ఇంగితం ఎందుకు లేకుండా పోయింది? ఇవాళ సమంత మీద విమర్శలు చేశారు. నిన్న మొన్నటి వరకు రకుల్ ప్రీత్ సింగ్ మీద కొందరు రాజకీయ నాయకులు విమర్శలు చేశారు. లేదంటే ఓ పార్టీకి చెందిన డిజిటల్ టీం కేటీఆర్, రకుల్ ఫోటోలతో మీద ట్రోలింగ్ నడిపింది. రేపు ఇంకొక మహిళ మీద చేయరైన గ్యారంటీ ఏమిటి? తెలంగాణ రాజకీయాలకు ప్రతిసారి ఎవరో ఒక మహిళ బలి పశువు కావాలా? మీ రాజకీయాలకు మరో మహిళను ఎందుకు పావుగా వాడుతున్నారు, బలి పశువు చేస్తున్నారు? ఆడపిల్లల పేర్లు తీయకుండా మీరు రాజకీయాలు చేయలేరా? ఆడపిల్లలు అంటే ఎందుకంత చులకన? ఇప్పటి వరకు తెలంగాణ రాజకీయాలలో హీరోయిన్లతో ముడిపెడుతూ విమర్శలు చేయడం తప్ప ఏనాడైనా ఆధారాలు చూపించారా? ఓ సాటి మహిళగా మరొక మహిళ మీద ఇటువంటి విమర్శలు చేసే ముందు సమాజంలోకి ఎటువంటి సంకేతాలు పంపిస్తున్నాం అనేది ఈ రాజకీయ నాయకులు ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? లేదంటే రాజకీయాలలో వ్యభిచారం ఉందని పరోక్షంగా అంగీకరిస్తున్నారా? తప్పండి. మీ రాజకీయ ప్రత్యర్థుల మీద విమర్శలు చేయడానికి మహిళలను బలి పశువులు చేయడం చాలా తప్పు. గంటకు అత్యాచారం, రోజుకో హత్యాచారం, దేశంలో ఇంతేనేమో, ఇప్పటికీ ఎప్పటికీ పరిస్థితులు మారవేమో అని కొందరు ప్రజలు అలవాటు పడవచ్చు. కానీ ఇలా ఎన్నాళ్ళు, ఇంకా ఎన్నేళ్ళు మహిళల మీద, ఇంకా ముక్కు పచ్చలారని చిన్నారుల మీద యథేచ్ఛగా జరిగే ఈ దాడులు, వీటికి అడ్డుకట్ట పడదా? అసలు లోపం ఎక్కడ ఉందని ఆలోచిస్తే కొందరి ఆలోచనలో ఉందనిపిస్తుంది. konda surekha వంటి మహిళలు చేసే అనాలోచిత స్వార్థపూరిత రాజకీయ విమర్శల్లోనూ ఉందనిపిస్తోంది. సమాజంలో హీరోయిన్లు అంటే చాలా చులకన భావం ఉంది. అత్యాచారాలకు కారణం మహిళల దుస్తుల నుంచి హీరోయిన్ల వేషధారణ వరకని కామెంట్స్ చేసే జనాలు మనలో ఉన్నారు. హీరోయిన్లు కావడానికి ముందు వారు సమాజంలో సాటి మహిళలు అని గుర్తించండి. ప్రభుత్వాలలో ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు ఆయా హీరోయిన్ల మీద విమర్శలు చేస్తే కింది స్థాయిలో సామాన్యులు తమ ఇరుగు పొరుగు అమ్మాయిల మీద ఎటువంటి వ్యాఖ్యలు చేస్తారో ఆలోచించండి. హీరోయిన్లను తక్కువ చేసి వాళ్ళలో అంగడిలో ఆట బొమ్మలా చిన్న చూపు చూడడం మానేసి సాటి మహిళగా వాళ్లకు మరొక మహిళా గౌరవం ఇచ్చిన రోజున అందరిలో మార్పు మొదలవుతోంది. తప్పకుండా మొదలై తీరుతోంది.